హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కాలాను'గుణ్యత కాలజ్ఞానమే అనే అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కాలాను'గుణ్యత కాలజ్ఞానమే అనేటువంటి అంశం ఇక వినండి. మార్పు అనివార్యం. కోడక్ కంపెనీ గుర్తుందా? 1997లో కోడక్లో సుమారు 1,60,000 మంది ఉద్యోగులు ఉన్నారు. ప్రపంచంలోని 85% ఫోటోగ్రఫీ ఈ కెమెరాలతోనే జరిగింది. కానీ ఇటీవల కాలంలో మొబైల్ కెమెరాలు పెరగటంతో కోడక్ కంపెనీ మార్కెట్లో నుండి నిష్క్రమించింది. అంతేకాకుండా పూర్తిగా దివాళా తీసింది. అందులో పనిచేసే అందరి ఉద్యోగాలు పోయాయి. ఈ సమయంలో అనేక ప్రముఖ కంపెనీలు కూడా ఆగిపోవాల్సి వచ్చింది. ఉదాహరణకు HMT గడియారాలు, బజాజ్ స్కూటర్లు, డైనోరా టీవీలు, Murphy radio, Nokia mobile, Rajdoot బైకులు, అంబాసిడర్ కార్లు. ఈ కంపెనీలన్నీ నాణ్యత లోపించినవి కావు. అయితే ఇవి కాలానికి అనుగుణంగా మారకపోవటం వల్ల అవి మార్కెట్ నుంచి నిష్క్రమించాయి. ప్రస్తుత సమయానికి నిలబడిన మీరు తర్వాత 10 సంవత్సరాల్లో ప్రపంచం ఎంతగా మారుతుందో ఊహించలేకపోవచ్చు. ఈరోజు ఉన్న ఉద్యోగాలలో 70% నుండి 90% ఉద్యోగాలు పూర్తిగా కనుమరుగు కాక తప్పదు. ఇప్పుడు నాలుగవ పారిశ్రామిక విప్లవం ఆ దశలోకి నెమ్మదిగా ప్రవేశిస్తున్నాం. ఈరోజు ప్రముఖ కంపెనీలను గమనించండి. ఉబెర్ కేవలం సాఫ్ట్వేర్ పేరు మాత్రమే. వారికి తమ సొంత కార్లు ఏమీ లేవు. అయినా ప్రపంచంలోనే అతిపెద్ద ట్యాక్సీ సేవల కంపెనీగా చలామణి అవుతుంది. Airbnb, air bed and bread provider, ప్రపంచంలోనే ఆ పేరు గల అతిపెద్ద హోటల్ కంపెనీగా ఉంది. కానీ ఆశ్చర్యకరం ఏమిటంటే వారికి ప్రపంచంలో ఒక్క హోటల్ కూడా లేదు. ఇదే విధంగా Paytm, Ola cab, OYO rooms ఇటువంటి అనేక కంపెనీలను ఉదాహరణగా మనం చెప్పవచ్చు.
ఇప్పటికీ అమెరికాలో న్యాయవాదులకు పెద్దగా పని లేదు. ఎందుకంటే IBM Watson అనే లీగల్ సాఫ్ట్వేర్ కొత్త న్యాయవాదుల కంటే చాలా మెరుగ్గా వాదనలు వినిపించగలుగుతుంది. దాంతో తదుపరి 10 సంవత్సరాల్లో సుమారు 90% మంది అమెరికన్లకు ఉద్యోగాలు ఉండవు. మిగిలిన 10% మాత్రమే సేవ్ అవుతారు. వీరు కూడా అత్యంత నిష్ణాతులైన నిపుణులై ఉంటే తప్ప. కొత్త డాక్టర్లు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. వాట్సన్ సాఫ్ట్వేర్ మనుషుల కంటే 4 రెట్లు శుభ్రంగా క్యాన్సర్, ఇతర రోగాలను కనుగొనగలరు. 2030 నాటికి కంప్యూటర్ నిపుణులు మనుషుల నిపుణతను మించినవిగా మారుతాయి. తదుపరి 20 సంవత్సరాల్లో 90% కార్లు రోడ్లపై కనిపించవు. మిగిలిన కార్లు కేవలం విద్యుత్తు లేదా హైబ్రిడ్ కార్లుగా మారతాయి. రోడ్లు క్రమంగా ఖాళీ అవుతాయి. పెట్రోలు వినియోగం తగ్గిపోతుంది. పెట్రోలు ఉత్పత్తి చేసే అరబ్ దేశాలు దివాళా తీస్తాయి. మీకు కారు కావాలంటే ఉబెర్ లాంటి సాఫ్ట్వేర్లో బుక్ చేయాలి. వెంటనే డ్రైవర్ లేకుండా నడిచే కారు మీ ఇంటి ముందు ఆగి ఉంటుంది. మీరు మరికొందరితో కలిసి ప్రయాణిస్తే ఒక్కో వ్యక్తికి కారు రెంటు బైక్ రెంట్ కంటే తక్కువ అవుతుంది. డ్రైవర్ లేకుండా నడిచే కార్లు యాక్సిడెంట్లను 99% తక్కువ చేస్తాయి. అందుకే ఇన్సూరెన్స్ ఆగిపోతుంది. తద్వారా ఆ కంపెనీలు మార్కెట్ నుంచి వెళ్ళిపోతాయి. రోడ్డుపై డ్రైవింగ్ అనే పని ఉండదు. 90% వాహనాలు రోడ్లపై ఉండకపోతే ట్రాఫిక్ పోలీసులు, పార్కింగ్ స్టాఫు అవసరం ఉండదు. గుర్తు తెచ్చుకోండి, 10 ఏళ్ల కిందట రోడ్లపై STD బూతులు ఉండేవి. దేశంలో మొబైల్ విప్లవం వచ్చాక అవి కూడా మూసివేయబడ్డాయి. ఈ బూతులు ఎవరైతే తద్వారా బతికారో వారు మొబైల్ రీఛార్జ్ షాపులుగా మార్చుకొని పెట్టారు. తరువాత ఆన్లైన్ రీఛార్జ్ రావటంతో వాళ్ళు కూడా కష్టాల్లో పడ్డారు. ఇప్పుడు ఈ షాపులు కేవలం మొబైల్ ఫోన్ల కొనుగోలు, అమ్మకాలు మరియు మరమ్మతులు చేసేవిగా మారాయి. ఇది త్వరలో మారిపోతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాంటి వాటి నుండి నేరుగా మొబైల్ ఫోన్లు కొనుగోలు పెరుగుతున్నాయి. డబ్బు నిర్వచనము మారిపోతుంది. ఒకప్పుడు కాగితం రూపంలో డబ్బు ఉండేది. ఇప్పుడు అది ప్లాస్టిక్ మనీగా మారింది. క్రెడిట్, డెబిట్ కార్డ్ ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి.
ఇప్పుడు అది కూడా మారిపోతుంది. మొబైల్ వ్యాలెట్ కాలం రాబోతుంది. పేటిఎం, మొబైల్ మనీ వంటి వాటి మార్కెట్ పెరుగుతుంది. యుగానికి అనుగుణంగా మారలేని వారిని ఆ యుగం ప్రపంచం నుండి తొలగిస్తుంది. కాబట్టి కాలంతో పాటు మారుతూ ఉండండి, అద్భుతమైన కంటెంట్లను సృష్టించండి, కాలంతో పాటు పయనించండి అనేటువంటి జ్ఞానాన్ని మనం అలవర్చుకుంటే change is the law of life, survival of the fittest, struggle for existence, ఇవన్నీ జీవిత సత్యాలు, అనుభవం నేర్పే పాఠాలుగా గుర్తించాలి. కాకపోతే కొందరు అనుకునేట్లు బ్రతకనేర్చడం అంటే ఎన్ని మార్పులు వచ్చినా బ్రతకగలిగే వాళ్ళు. ఏవి మనం నానుళ్ళో ఇప్పుడు అనుకునేటువంటి పులిహార కలపటం, చెంచాగిరి, తాళం వేయటం, బిస్కెట్లు వేయటం, ఇవి మనం అవి తప్పుగా అనుకున్నా కూడా వీటిని గనక మనం గుణాలుగా తీసుకుంటే ఆ పులిహార కలిపేది ఆ గుణం కలుపుకుపోయే గుణం ఉన్నవాళ్ళు, రెండోది చెంచాగిరి చేయగల వాళ్ళు, అంటే ఒకళ్ళకి ఒకళ్ళు అనుసంధానం చేస్తూ చెంచాలుగా ఉండే తత్వం. ఇక భజన తాళం వేసేది అంటే tune, dance for the tune అన్నట్లుగా తాళం వేసేది అనే భజన తాళం వేసేవాళ్ళు, అంటే సమయానుసారంగా ఉన్న వాళ్లతో అడ్జస్ట్ అయ్యి వాళ్లతో కలిసిపోయేవాళ్ళు. అట్లానే ఇక నాలుగోది బిస్కెట్ వేస్తే తినేవాళ్ళు, వేసేవాళ్ళు, అంటే అది విశ్వాసానికి నమ్మకాన్ని ప్రదర్శించేవాళ్ళుగా ఉండేవాళ్ళు. వాళ్ళు మాత్రమే ప్రపంచంలో ఎన్ని మార్పులు వచ్చినా బతికిపోతారు. అంటే వాళ్లే బ్రతకనేర్చిన వాళ్ళు, కాలజ్ఞానులు అన్నమాట. ఇన్నెందుకు మన పాత సామెతను మార్చి ఏ ఎండకైనా ఏ వానకైనా సరిపడే గొడుగును మార్చి రక్షణ పొందగలిగే నేర్పరి అన్న చందంగానన్నమాట. ఒక్క మాటలో లోకం తీరుగా లౌక్యం పెంచుకోవటం నేర్చుకోవటం అన్నమాట. ఇక అన్నిటినీ మించి నేటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంగా ముందుకొస్తున్న సర్వసమస్యల పరిష్కార కృత్రిమ మేధ అన్వయం అది అలవర్చుకున్న వాళ్లే సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్గా బతకగలుగుతారు అనేటువంటి నేటి ఆధునిక సాంకేతికత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే రోజులు భవిష్యత్తు రోజులు అనేటువంటిది అలవాటు చేసుకున్న వాళ్ళు, దాన్ని అన్వయించుకున్న వాళ్లే కాలాను'గుణ్యత కాలజ్ఞానమే అవుతుందనేటువంటి అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.